నమస్తే, Z B nine news కి స్వాగతం. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ రోజు సామాజిక సేవ, స్వచ్ఛంద ప్రాతిపదికన ఎన్సీసీ క్యాడెట్లను ఎన్నికల విధులకు వినియోగించుకోవడం జరుగుతోందని రామగుండం పోలీస్ కమీషనర్ ఎం. శ్రీనివాస్ ఐపీఎస్ ఐజీ తెలిపారు. సిపి ఎన్నికల విధులకు హాజరై తొంభై మంది ఎన్సీసీ క్యాండిడేట్లకు చేయవలసిన విధులు, చేయకూడని పనుల గురించి వారికి సూచనలు చేయడం జరిగింది. పోలింగ్ బూత్లలో వెళ్లకూడదని, ఓటర్లను క్యూ పద్ధతిలో ఉండేలా చూడాలని, అక్కడ విధులలో ఉన్న పోలీస్ సిబ్బందికి సహాయంగా ఉండాలని, క్రమశిక్షణతో ఉంటూ అందరితో మర్యాదగా ప్రవర్తించాలని సూచించారు. ముసలి వాళ్ళకు, వికలాంగులు ఎవరైనా ఓటు వేయడానికి వచ్చినప్పుడు బూత్ లో వెళ్లే వరకు వారికి సాయం అందించాలని తెలిపారు. వీరికి శాంతి భద్రత పనులు అప్పగించబోమని, కేవలం ఓటర్ సహాయం కోసం మాత్రమే వినియోగిస్తామన్నారు. సమావేశంలో additional DCP admin C Raju, special branch ACP Raghavendra Rao, A R ACP Surendra, CCRB inspector B Swamy, RI K Madhu పాల్గొన్నారు.
I P S officer, commissioner, I already wish you only all the okay. So మీకు ఇప్పుడు అందరికీ డీటెయిల్గా మన అర్జున్ కూడా చెప్పారు ఇంకా అంటే ఉంటుంది. ఇదంతా చాలా టోటల్ పోలీస్ కంట్రోల్ ఉంది. మీరు అర్థం చేస్తున్నప్పుడు మీ మీద కేసులు అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీరు లైన్లో నిలబడండి. మీరు తొందరగా ఇంకో లైన్లో చదువుతారు, ఇంకా ఇంకో చదువుతానికి లైసెన్స్ అట్లాంటివి చేయండి. వారు ఎంత ఏదైనా సరే వారి ఎంత లావు వారి పొడుగున్నా కానీ ఇంత అని మీరు ఇప్పుడు షో ఆఫ్ చేసుకొచ్చారు కానీ ఉండాలి. ఈ రీసెంట్ గా చాలా మంది సెలబ్రిటీస్ కానీ కూడా కానీ చూశాను. వాళ్ళు కూడా సెలబ్రిటీస్ అయినా కానీ వాళ్ళ కోసం వెయ్యి మంది, లక్షల మంది బయట వచ్చి వెయిట్ చేస్తున్న వాళ్ళు కూడా. ఇది రూల్ అంటే rules law equal for everyone. So ఆవు కూడా ఎండలో లైన్ లైన్లో నిలబడి క్యూ ప్రకారంగా వచ్చి క్యూలో వచ్చి ఓటేసి everyone is a common man. You may be having your own uh, glamour, you may be having your own power, but before the law you are a common man. You are equal to as good as anyone in the country. Okay? ఇండియాలో ఎవరికి అందరికీ కామన్ లా. ఓకే, అందుకనే ఎవరిని కూడా చేయరు. రీసెంట్ గా అసెంబ్లీ ఎలక్షన్స్ ఒక హైదరాబాద్ దానికి స్పీకర్ నన్ను ఆపవాలంటే ఏమన్నారు, శభాష్, వెరీ గుడ్ అని చెప్పేసి నీ డ్యూటీ బాగా ఖచ్చితంగా చేస్తావు నువ్వు అని చెప్పేసి నివారించారు. సో అది ఏ వస్తువులు రావాలి?
డిపార్ట్మెంట్ వచ్చింది. కానీ అప్పటికి ఇరవై ఐదు సంవత్సరాలు డిపార్ట్మెంట్ ఉన్నాడు. ఐపీఎస్ ఆఫీసర్, ఐజీ ర్యాంక్ లో ఉన్నాడు, నా ర్యాంక్ లో ఉన్నాడు. ఆయన ఐజీ ర్యాంక్, నా ర్యాంక్ లో ఉన్నాడు. ఆయన ఇంకా పైగా కమిషనర్ ఆఫ్ ఇండియా, కమిషనర్ కమిషనర్ top. ఇక ఆయన అర్థం కాదు, ఇక అది ఎక్స్పోజ్ చేయాల్సింది మనకు. అట్లాంటి ఆ రూల్ అది కమిషనర్ అయినా లేకపోతే సీఏ వచ్చినా తర్వాత వెళ్ళిపోవాలి. నమస్కారం మేడం, చేస్తా వెళ్ళిపోవాలి. That is that is the duty. Okay, అంత ఖచ్చితంగా డ్యూటీ చేయాలి, అంత ఫర్మ్గా డ్యూటీ చేయాలి, అంత పొలైట్గా ఉండాలి. Be polite, be firm is the slogan, right? Okay. ఏమవుతుంది దాంట్లో ఆల్రెడీ యూనిఫామ్ వేసుకున్నారు, యూనిఫామ్ సర్వీస్ దాన్ని ఎట్లా ఉంటుంది, కాలేజ్ ఉంది, అవగాహన ఉంది. రేపు అందరూ మీరు కాలేజీలో కానీ కాలేజ్ కానీ I want already wish ఎవరైతే ఆల్రెడీ ఎన్సీసీలో జాయిన్ అవుతారో ఖచ్చితంగా వాళ్ళకి యూనిఫామ్ సర్వీస్ రావాలని ఉండదు. అవునా? మీ అందరికీ ఎస్ రీసెంట్ గా చాలా మంది నాకు ఎవరు కదా మీ దాంట్లో ఎవరు లేదా? ఇంకా రమ్య లేదా? మీకు మార్చ్ పాస్ట్ జరగా మరి డ్రమ్ ఎవరు కొడతారు? మార్చ్ పాస్ట్ ఇప్పుడు డ్రమ్ డ్రమ్ బీట్.